ఒకసారి why to just introduce senior most people before తర్వాత చేద్దామా? ఓకే, షూర్, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి సందర్భంగా మా పార్టీ కార్యాలయానికి మీరు అందరూ సందర్శించడం, రాష్ట్రంలో జరుగుతున్న ఈ పోరాటాన్ని janasenaparty మీకు మద్దతు పలికే విధంగా ఈ సమస్య పైన రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి అవగాహన ప్రతి ఒక్కరికి కుదరాలని, ఒక అభిప్రాయ సేకరణ జరగాలని janasenaparty నుంచి ఆల్రెడీ మేము డిమాండ్ చేసాం. మా పార్టీ అధ్యక్షులు pawankalyan గారు కూడా చివరిలో మీ పెద్దలందరూ కూడా మాట్లాడిన తర్వాత మీరు చెప్పిన కొన్ని సూచనలు, సలహాలు, అదేవిధంగా న్యాయ నిపుణులుగా ఈ చట్టాన్ని ఎందుకు మనం వ్యతిరేకిస్తున్నాం, ఏ విధంగా దీనివలన రాష్ట్ర ప్రజలకి నష్టం జరుగుతుందని దానిపైన దయచేసి పెద్దలందరూ కూడా మాట్లాడితే ఒక మంచి ఇంటరాక్షన్ సెషన్ జరుగుతుందని నేను కోరుతున్నాను. కొంచెం తక్కువ సమయంలో మనం ఇది ఏర్పాటు చేసుకోగలిగాం. సో ముందుగా మా janasenaparty లీగల్ విభాగం అధ్యక్షులు సాంబశివ ప్రతాప్ గారిని నేను ఈ విధంగా ఈ సమ ఈ సమావేశానికి ఆహ్వానిస్తూ, కృష్ణమూర్తి గారు from the Bezawada Bar Association as the president, I also welcome him for this meeting. Similarly from Guntur Bar Association Suresh garu, and of course you are the president, <laughs> please కూర్చో. <laughs> And a lot of senior people, some of them have forty years of standing, fifty years of standing. So మనస్ఫూర్తిగా thank you so much for coming uh, to our party office. We will continue to give you full support and cooperation. And at the same time, we request all of you to also understand the tough political process we are also going through, because ఈ డిస్రప్టివ్ politics ఎక్కువగా మీరు మేమందరం యాజిటేషన్ చేస్తూ ఉన్నాం, ఇప్పుడు మీరు కూడా యాజిటేషన్లో దిగారు. సో ఒక వర్గానాన్ని కాదు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే విధంగా ఈ ఇప్పుడున్న ప్రభుత్వం సమాజంలో అందరినీ కూడా అనేక కోణాలను చూసి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఇంతనే కృష్ణమూర్తి గారు చెప్పారు, మన సమావేశం ఉందని తెలిసిన తర్వాత హడావుడిగా జనరల్ బాడీ మీటింగ్ పెట్టి వాళ్ళు వాళ్ళు చేయాల్సిన రాజకీయం సహజంగానే జరుగుతూ ఉంది. అయినా కానీ మీరు అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను ఆహ్వానిస్తూ ఇప్పుడు మన ప్రతాప్ గారిని ముందుగా మాట్లాడి దాని తర్వాత కృష్ణమూర్తి గారిని మాట్లాడారు.
అధ్యక్షులు వారు pawankalyan గారు, మా చైర్మన్ గారు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా న్యాయవాది మిత్రులందరూ, సీనియర్స్, ఇందాక ఆల్రెడీ ఇంటరాక్ట్ అయ్యాను, నాకంటే సీనియర్స్ కూడా చాలామంది ఉన్నారు. ఇది ఇంపార్టెంట్ అకేషను. అందరూ అడ్వకేట్సు కలిసికట్టుగా ముందుకు రావాల్సి వచ్చి ఈ యాక్ట్ని ఏదైతే, ఈ డ్రకోనియన్ లెజిస్లేషన్ ఏదైతే ఉందో దీన్ని మనం అపోజ్ చేయాల్సినటువంటి ఉంది. మేము వేరియస్ లీగల్ సెల్ మీటింగ్స్ మాకు జరుగుతున్నప్పుడు కూడా మేము ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళము. దీనివల్ల చాలా ఇందులో తప్పులేనే కాదు, ఇప్పుడు మనకి ఇందులో చూస్తే మన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ దగ్గర నుంచి, అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి, అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి చాలా చాలా వచ్చినాయి ఇది వరకు. కానీ ఇటువంటి ఈ డ్రకోనియన్ లెజిస్లేషన్ ఏదైతే ఉందో, which was not opposed earlier, ఇటువంటి లెజిస్లేషన్ ఇంతవరకు ఎప్పుడు వచ్చి ఉండదు కూడా. ఈ ఉన్న సిస్టమ్ని డీస్టెబిలైజ్ చేసి కొత్త సిస్టము, అంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఈ three bodies, legislature, executive and the judiciary, judicial functions తగ్గించుకుంటా executive ఫంక్షన్స్ని పెంచి దీన్ని ఈ విధంగా ఈ సొసైటీకి ఎక్కువగా అన్యాయం జరుగుతుంది ఈ విధంగా ఈ చట్టం వలన అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఈ చట్టం గురించి చాలామంది క్లియర్గా చదివారు, అవగాహన చేసుకున్నారు. మనందరూ అడ్వకేట్లు అందరూ కూడా దాని గురించి యాజిటేట్ చేస్తున్నాం. ఎందుకనంటే అది ఇటువంటి చట్టం దీన్ని ఉపయోగంలో ఉండటం వలన ప్రజలకి, కక్షిదారులకి, అడ్వకేట్స్కి, ఈవెన్ కోర్ట్స్, జ్యుడిషియరీకి కూడా ఇది సరైనటువంటిది కాదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చే అడ్వకేట్స్, బార్ అసోసియేషన్స్ అన్నీ కూడా మనం బాయ్కాట్ చేస్తున్నాము, యాజిటేట్ చేస్తున్నాము, మేము ప్రజల దగ్గర ముందుకు వెళ్తున్నాము. ఇందులో ఇప్పుడు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ యాక్ట్ గురించి సీనియర్స్ వారి వారి అభిప్రాయాలు చెప్పండి. మేము ఎక్కడ చెప్పినా కూడా మీ అసోసియేషన్ మీటింగ్లో ఈ చట్టాన్ని